హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో వేరుశనగ గుళ్ళు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలుక్కాయ, జీడిపప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని దానిలోనే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమాటా, ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయలను తీసుకొని నాలుగు వైపులా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. దీనివల్ల కలర్ మారకుండా ఉంటాయి. ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ వేసుకొని లైట్గా ఉప్పు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వంకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి సపరేట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకొని మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ బాగా వేగిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలను యాడ్ చేసి గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కబడి ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలు, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ రెడీ అయినట్లే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.